పెద్దపల్లి జిల్లా విద్యాశాఖను ప్రైవేటు విద్యా సంస్థలు శాసిస్తున్నాయి. సేవా సంస్థలుగా ఉండవలసిన విద్యా సంస్థలు భక్తు వ్యాపార సంస్థలుగా అవతారమెత్తాయి. ప్రైవేటు విద్యా సంస్థల యజమానులు ప్రభుత్వ నిబంధనలు ఉల్లంఘిస్తూ దోపిడీకి తెరతీస్తున్నారు. మామూళ్ల మత్తులో జోగుతున్న విద్యాశాఖ అధికారులు ప్రభుత్వ నిబంధనలు ఉల్లంఘిస్తున్న ప్రైవేటు విద్యా సంస్థలపై ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదని పలువురు ఆరోపిస్తున్నారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంతో పాటు పెద్దపల్లి మండల పరిధిలోని పలు ప్రైవేటు విద్యా సంస్థలు ప్రభుత్వ నిబంధనలు పాటించడం లేదు. సేవ పేరుతో ప్రారంభించిన విద్యా సంస్థలు వ్యాపార కేంద్రాలుగా విరాజిల్లుతున్నాయి. చాలా పాఠశాలలు ప్రభుత్వ నిబంధనల మేరకు వసతులు కల్పించడం లేదు. ఫీజులు మాత్రం దండిగా వసూలు చేస్తూ సొమ్ము చేసుకుంటున్నారు. ప్రతి ప్రైవేటు పాఠశాలలో విశాలమైన తరగతి గదులు, విద్యార్థినులకు, విద్యార్థులకు, స్టాఫ్కు వేరువేరుగా యూరినల్స్, విశాలమైన ప్లేగ్రౌండ్ ఉండాలి. రెండు వందల మంది లోపు ఉంటే ప్రాథమిక పాఠశాలకు ఐదు వందల స్క్వేర్ మీటర్లు, ప్రాథమికోన్నత పాఠశాల మరియు ఉన్నత పాఠశాలకు ఏడు వందల స్క్వేర్ మీటర్ల ఆట స్థలం ఉండాలి. అలాగే ఆరు వందల మంది ఉంటే ప్రాథమిక పాఠశాలకు పన్నెండు వందల స్క్వేర్ మీటర్లు, ప్రాథమికోన్నత పాఠశాలకు పద్నాలుగు వందల స్క్వేర్ మీటర్ల గ్రౌండ్ ఉండాలి. మున్సిపాలిటీ పరిధిలో ఓపెన్ ప్లేస్ లేకుంటే ఇండోర్ స్టేడియం ఏర్పాటు చేయాలి. ప్రాథమిక పాఠశాలకు ఆరు మీటర్ల వెడల్పు, పదిహేను మీటర్ల పొడవుతో మల్టీ జిమ్ విత్ మ్యాట్స్ తో ఏర్పాటు చేయాలి. అలాగే ప్రాథమికోన్నత, ఉన్నత పాఠశాలకు మూడు వందల యాభై స్క్వేర్ మీటర్లతో షటిల్ కోర్ట్ మరియు ఏరోబిక్స్ లేదా యోగా సెంటర్ ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. కానీ పెద్దపల్లి పట్టణంలోని కొన్ని ప్రైవేట్ పాఠశాలలకు కనీసం ప్లే గ్రౌండ్ లేని పరిస్థితులు ఉన్నాయి. కొన్ని పాఠశాలలు ప్రైవేటు భవనాలను అద్దెకు తీసుకొని ఇరుకు గదులలో పాఠశాల నిర్వహిస్తున్నారు. అలాగే ఫైర్ స్టేషన్ నుండి ఫైర్ సేఫ్టీ సర్టిఫికెట్ తీసుకోవాల్సి ఉంటుంది. ఫైర్ సేఫ్టీ సర్టిఫికెట్ పొందాలంటే పాఠశాలలో ఫైర్ సేఫ్టీ ప్రికాషన్స్ తో పాటు ఏదైనా ప్రమాదం జరిగితే పాఠశాల వరకు ఫైర్ ఇంజిన్ వచ్చే విధంగా రోడ్డు సౌకర్యం ఉండాలి. కానీ చాలా పాఠశాలలకు ఫైర్ సేఫ్టీ సర్టిఫికెట్స్ లేనట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే చాలా పాఠశాలలు ఫైర్ సేఫ్టీ ప్రికాషన్స్ పాటించడం లేదు. కొన్ని పాఠశాలల వరకు ఫైర్ ఇంజిన్ వెళ్లే పరిస్థితి లేకుండా ఉంది. అలాగే ఇంజనీరింగ్ శాఖ నుండి సౌండ్నెస్ సర్టిఫికేట్, మున్సిపల్ లేదా గ్రామ పంచాయతీ నుండి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే ప్రభుత్వ పాఠశాల నుండి సైతం నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ తీసుకోవాల్సి ఉంటుంది. ప్రభుత్వ పాఠశాల నుండి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ పొందాలంటే ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల నుండి ప్రైవేటు ప్రాథమిక పాఠశాలకు ఒక కిలోమీటర్, ఉన్నత పాఠశాలకు మూడు కిలోమీటర్ల దూరం ఉండాలి. కానీ కొన్ని ప్రైవేట్ స్కూల్స్ ప్రభుత్వ పాఠశాలలకు అతి చేరువలోనే ఉన్నాయి. ఇలాంటి ప్రైవేటు పాఠశాలలకు ప్రభుత్వ పాఠశాలల ప్రధానోపాధ్యాయులు నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఎలా ఇచ్చారో అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఒకవేళ పాఠశాల ప్రధానోపాధ్యాయులు నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇస్తే పాఠశాల ప్రధానోపాధ్యాయునిపై, ఒకవేళ నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ లేకుంటే ప్రైవేటు పాఠశాలలపై చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే లైబ్రరీ, లెబొరేటరీ సౌకర్యాలు, తగినంత ఫర్నిచర్ ఉండాలి.
అలాగే క్వాలిఫైడ్ టీచర్స్ ఉండాలి. కానీ విద్యాశాఖలో సర్టిఫికేట్ సమర్పించిన ఉపాధ్యాయులు ప్రైవేటు పాఠశాలలో కనిపించడం లేదు. విద్యాశాఖలో క్వాలిఫైడ్ టీచర్ల సర్టిఫికేట్స్ సబ్మిట్ చేసి పాఠశాలలో అర్హత లేని ఉపాధ్యాయులతో విద్యాబోధన చేస్తున్నారనే ఆరోపణలు ఉన్నాయి. అలాగే ప్రతి పాఠశాలలో స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ ఉండాలి. పేరెంట్స్తో కమిటీ ఏర్పాటు చేయాలి. ఈ కమిటీ ఆధ్వర్యంలోనే ఫీజులు సైతం నిర్ణయించవలసి ఉంటుంది. కానీ ఏ ప్రైవేటు పాఠశాలలో స్కూల్ మేనేజ్మెంట్ కమిటీని ఏర్పాటు చేయడం లేదు. ఒకవేళ ఏర్పాటు చేసినా పేరెంట్స్ అందరినీ సమావేశపరిచి ఏర్పాటు చేయవలసిన పేరెంట్స్ కమిటీని పాఠశాల మేనేజ్మెంట్ వారికి నచ్చిన పేర్లతో నామమాత్రంగా కమిటీ వేస్తున్నారనే ఆరోపణలు ఉన్నాయి. అలాగే ఫీజులు సైతం మేనేజ్మెంట్ కమిటీకి సంబంధం లేకుండా పాఠశాల యాజమాన్యం అడ్డగోలుగా వసూలు చేస్తున్నట్టు పలువురు ఆరోపిస్తున్నారు. అలాగే వసూలు చేసిన ఫీజులో ఉపాధ్యాయుల జీతాలకు యాభై శాతం, పిఎఫ్, ఈఎస్ఐ సౌకర్యం కోసం పదిహేను శాతం కేటాయించవలసి ఉంటుంది. కానీ ప్రైవేటు పాఠశాలల యాజమాన్యాలు వసూలు చేస్తున్న కొండంత ఫీజులో ఉపాధ్యాయులకు గోరంత జీతాలు చెల్లిస్తున్న విషయం జగద్విదితమే. అలాగే విద్యా హక్కు చట్టం ప్రకారం ప్రతి పాఠశాలలో ఇరవై ఐదు శాతం మంది విద్యార్థులకు ఉచిత విద్య అందించవలసి ఉంటుంది. కానీ ఏ ప్రైవేటు పాఠశాలలో చూసినా ఉచిత విద్య అనేది ఉత్తమాటే. ఈ విధంగా ప్రైవేటు పాఠశాలల్లో ప్రభుత్వ నిబంధనల ఉల్లంఘనలు జరుగుతుంటే సంబంధిత విద్యాశాఖ అధికారులు ప్రైవేటు పాఠశాలల వైపు కన్నెత్తి చూడడం లేదనే విమర్శలు వినవస్తున్నాయి. మామూళ్ల మత్తులో జోగుతూ ప్రైవేటు పాఠశాలలను పర్యవేక్షించడం లేదని పలువురు ఆరోపిస్తున్నారు. ఈ విషయంపై మా ప్రతినిధి జిల్లా విద్యాశాఖ అధికారిని డి మాధవిని వివరణ కోరగా, పెద్దపల్లి జిల్లాలో మాత్రమే కాదు, ఉమ్మడి కరీంనగర్ జిల్లాతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ప్రైవేటు విద్యా సంస్థలు ఇలాగే ఉన్నాయని నిర్లక్ష్యంగా సమాధానం చెప్పారు. అంటే రాష్ట్రమంతా జరుగుతుందని ఇక్కడ జరుగుతున్న తప్పులను సమర్థిస్తున్నారా, లేక ఇక్కడ జరుగుతున్న తప్పులను కప్పిపుచ్చుకోవడానికి రాష్ట్రమంతటా ఇలాగే ఉందని చెప్పదలుచుకున్నారా? ఒక జిల్లా విద్యాశాఖ అధికారిని రాష్ట్ర స్థాయిలో జరుగుతున్న వ్యవహారాన్ని ఎలా చెప్పగలరు? ఎదుటివారు నేరం చేశారు కాబట్టి నేను నేరం చేస్తాను అంటే చెల్లుబాటు అవుతుందా అని సిటీ న్యూస్ ప్రశ్నిస్తుంది. ఈ విషయంపై జిల్లా కలెక్టర్ స్పందించి ప్రైవేటు విద్యా సంస్థల్లో జరుగుతున్న ప్రభుత్వ నిబంధనల ఉల్లంఘనలపై తగిన చర్యలు తీసుకోవాలని పలువురు కోరుతున్నారు.